అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
Hello Trio Tales family members అందరికీ హ్యాపీ శ్రీరామనవమి ముందుగా. సో మీకు ఒక ప్రో టిప్ ఇవ్వాలనుకుంటున్నా. మీరు ఒకవేళ వంట చేసేటట్టయితే ఇట్లా ముడి పెట్టేసుకోండి. ఎంటికలు పడ్డాయి, ఈ ఎంటిక నీదేనా అని ఎవరు అడగరు. కొంచెం పనులైనాయి. కలర్ చూస్తున్నారా? బయట ఆవు పేడ కలర్ వేస్తారు కదా, ఆ కలరు నేను వేసిన తర్వాత అత్తయ్య వచ్చి ముగ్గేసేసిండ్రు. సో బయట పనులు అయిపోయినాయి, దేవుడి దగ్గర అండ్ కిచెన్లో కొంచెం వంట ప్రోగ్రామ్ అవుతుంది. వంట దగ్గర ఏం చేస్తున్నారో ఇప్పుడు వెళ్ళి అత్తయ్యతోని మాట్లాడదాం. ఓకే. ఆహా అత్తయ్య, ఏంది హడావిడి?
హాయ్.
హాయ్. సో అత్తయ్య, ఏం చేస్తున్నాం ఈరోజు మనం?
ఇప్పుడు పానకం చేస్తున్నా. బెల్లం ఆల్రెడీ వేసేసిన, కరిగింది కూడా.
ఓకే. ఓకే.
ఇంకా పప్పు, వడపప్పు నానబెట్టేసిన.
ఇది మెయిన్ కదా అత్తయ్య, వడపప్పు అనేది.
మెయిన్.
ఓకే.
ఇంకా అందులోకి మిరియాలు, ఒక్క లవంగం వేస్తాను నేను, అది సోంపు, ఇలాచి, కొద్దిగా కొబ్బరి, అందులోకి కొద్దిగా గసాలు.
ఓకే. ఓకే. ఇవన్నీ పానకంలోకి.
అన్ని పానకంలోకి. ఇప్పుడు అవన్నీ దంచుకోవాలమ్మా.
ఓకే.
అలా అట్లనే వేయొద్దు, కొంచెం మెత్తగా వేసుకుంటే బాగుంటుంది. అందరు వెయ్యరు కానీ నేను వేస్తాను ఇది.
గసాలా కొబ్బరా?
గసాలు.
ఓకే.
అందరు వెయ్యరు ఇవి, నేను వేస్తాను.
ఓకే. మీరు డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తారా అత్తయ్య?
డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తాము.
ఇది పులిహోరకా అత్తయ్య? ఓకే. పచ్చడి పులిహోరకి.
ఇది పచ్చడికి, ఇది పులిహోరకి.
ఓకే. ఇది మన చెట్టు కాయలు కదా?
మీ మామయ్య పెట్టిండు చెట్టు. ఈ సంవత్సరం వచ్చినాయి.
ఇప్పుడు వచ్చినాయి.
మామయ్య ఉంటే సంతోషిస్తుండే.
మన చెట్టు కాయలతో చేస్తుంటే మీరు ఫుల్ ఖుషి ఏమో ఇంకా. అయ్యో మొహం వెళ్ళిపోతుంది.
పుల్లగా ఉన్నాయి, పుల్లగా కూడా ఉన్నాయి.
ఓకే.
మామయ్య పెట్టిండు కదా, ఇంకా సంతోషం.
సో మామయ్య కూడా మనతో పాటే ఇక్కడనే ఉన్నారు.
ఎప్పుడు ఇక్కడనే ఉంటాడు.
ఓకే.
సో ఇవి వేస్తున్నాయి కిస్మిస్, ఇది రెడీ అయిపోయింది.
ఓకే. మామిడికాయ పప్పు రెడీ.
అయిపోయింది.
అత్తయ్య, ఏంటిది అది?
ఇది మామిడికాయ పచ్చడమ్మా.
ఎట్లా చేస్తున్నారు? ఏమేమి వేసిర్రు ఇందులో?
ఇందులో కొద్దిగా మెంతులు, జీలకర్ర, ఆవాలు, మరి ఒట్టిమిరపకాయలు, ఇది చాలా ఎల్లిపాయలు వేయాలి. ఇందులో కొద్దిగా నువ్వులు వేసుకోవాలి.
ఓకే.
ఇవి వెయ్యరు పచ్చళ్ళ, నేను వేసిన బాగుంటుందని. ఇంగువ వేస్తా కొద్దిగా, పర్లేదు, తినకపోతే వేయకండి. అల్లం ఎల్లిగడ్డ కొద్దిగా, పసుపు కొద్దిగా, తురిమిన మామిడికాయ. ఇట్లా చేయండి, బాగుంటుంది ఉడికించుకొని.
ఇట్లా చేయాలని ఎవరు నేర్పించారు అత్తయ్య?
ఇక మా అమ్మ చేస్తుండే, మా అత్తగారి ఇంటికి వచ్చిన తర్వాత మా తోటి కోడలు చేస్తుండే, ఇంకా అదే ఫాలో అవుతున్నాను.
ఓకే.
చాలా పుల్లకాయ చూసి వేసుకోవాలి కారం.
పుల్లకాయ అయితే కారం ఎక్కువ వేసుకోవాలా?
ఎక్కువ వేసుకోవాలి, బాగుంటుంది. పట్టించిన కారం అండి ఇది, కొత్త కారం. ఉప్పు చాలు.
ఇట్లా కలుపుకొని మూత పెట్టుకోవాలి అత్తయ్య?
ఆహా, మూత పెట్టొద్దమ్మా, ఆవిరి వస్తుంది, పచ్చడి తొందరగా ఖరాబ్ అయిపోతుంది.
ఓకే.
ఇందులో ఇది అంతా అయిపోయిన తర్వాత కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్ వేయాలి. పచ్చడి కదా, ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది.
నిల్వ కూడా ఉంటుందేమో.
నిల్వ కూడా ఉంటుంది, ఖరాబ్ కాదు అసలు. వడపప్పు, కొద్దిగా మామిడి తురుము కలిపి దేవుడి దగ్గర పెట్టేసేయాలి. ఇక్కడ ఫ్యాన్ పెట్టమంటే పెడతానే లేవు ప్రవీణ్ నువ్వు.
ఉబ్బరిస్తుంది అత్తయ్య.
ఎంత ఉబ్బరిస్తుంది.
మీకు ఒక సర్ప్రైజ్ ఇవ్వాలా?
సరే కదా, కొన్ని తీయాలి ప్రవీణ్.
ఇది ఫ్యాన్, చిన్న సైజ్ ఫ్యాన్స్ దొరికినాయి. 500కి రెండు తీసుకున్న బేరం ఆడి. ఇప్పుడు ఇది అత్తయ్యకి పెడదాం. ఓకే. గాలి బాగా వస్తుంది కదా అత్తయ్యకి పెడదాం.
అత్తయ్య, మీకు ఫ్యాను.
వావ్!
ఇన్స్టెంట్గా ఫ్యాన్.
Thank you అమ్మా, thank you.
మీ మంట.
నా కొడుకు రేకున్నా నువ్వు తెచ్చినావు, మా అమ్మాయి తెచ్చిండు. ఫస్ట్ టైం నువ్వు మళ్ళా.
ఇప్పుడు పైన పెడితే మంట ఆరిపోతుంది కదా, ఇదంటే మీ ఫేస్కే వస్తుంది.
ప్రవీణ్కు చెప్తే అస్సలు నువ్వు మామయ్యలాగా చేస్తున్నావు, నాకు చాలా మంచి అనిపిస్తుంది.
ఏం చేయరు అత్తయ్య, ఎట్లానో ఏమో అసలు. ఓకే.
ఇది జీలకర్ర మెంతుల పొడి అంతా ఉడికినాక వేసుకోవాలి కొద్దిగా. దీంతోనే కదా బాగుంటుంది టేస్ట్ పచ్చడి అంటే.
అత్తయ్య, ఇది దద్దోజనం కా?
అవునమ్మా, మెత్తగా ఇట్లా చేసిన నేను.
ఓకే.
పెరుగు కొద్దిగానే వేసుకోవాలి. ఇందులో పచ్చిపాలే పోస్తాను నేను, వేడి అన్నం ఉంటుంది కదా, పచ్చిపాలే పోస్తాను నేను.
అసలు నేను దద్దోజనమే తినకపోతుండే, మీరు చేసిందే తింటా అసలు.
సాల్ట్.
నేను అసలు దద్దోజనం, పాలన్నం, పెరుగన్నం అస్సలు తినను.
Thank you అమ్మా, thank you, thank you. పోపు పెట్టేస్తే అయిపోతుంది అమ్మా పోపు. కలపడం నీ పని, కలుపు.
ఓకే. కలపడంతో పాటు ఇంకొకటి కూడా నా పనే అత్తయ్య.
వీడియో తీయడం.
కాదు, తినడం. ఇది దద్దోజనం రెడీ, పచ్చడ రెడీ అండ్ ఇది పరమన్నం. ప్రసాదాలు చూద్దామా? వడపప్పు, పానకము, మామిడికాయ పులిహోర, దీని తర్వాత ఎంతో రుచికరమైన పరమన్నం, అలాగే దద్దోజనం కూడా చేసినాం అనమాట. ఇంకా మామిడికాయ పప్పు, ఫుల్లీ లోడెడ్ మామిడికాయ పప్పు, మిరపకాయ బజ్జీలు, తమలపాకు బజ్జీలు, పడి, మామిడికాయ పచ్చడి, ఇంకా హల్వా పొల్లెలు. ఇవన్నీ దేవునికే, ఎక్సెప్ట్ మిరపకాయ అండ్ ఆకు బజ్జీలు తప్పించి. గోవిందా గోవిందా గోవిందా.
వారితో ఆయనకు కళ్యాణం జరుగుతున్నది కనుక మాంగళ్య తంతునానేన జగద్రక్షణ హేతునా కంఠేర్పయామి సుభగే. ఇక్కడ మామూలుగా అందరూ కంఠే బధ్నామి అని అంటారు, కంఠే అర్పయామి అని అంటారు. ఆ విధంగా చెప్పాలి మంత్రం. కంఠేర్పయామి సుభగే త్వం జీవ శరదాం శతం అంటూ ఆ మాంగళ్య మంత్రాన్ని పఠిస్తూ.
కానీ అది అసలుకే ఇట్లా వస్తుంది. Living things, five living things. ఇంకా రెండు, ఒకటి, not.
అమ్మ పెట్టిందా?
పెట్టి.
రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా సామి వంటి నువ్వేలే రామయ్య తండ్రి. రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా సామి వంటి నువ్వేలే రామయ్య తండ్రి.
పలుకే బంగారమాయనా కోదండపాణి, పలుకే బంగారమాయనా, పలుకే బంగారమాయే, పిలచిన పలుకవేమి కలలోని నామస్మరణ మరువ చక్కని తండ్రి పలుకే, పలుకే బంగారమాయనా కోదండపాణి, పలుకే బంగారమాయనా.
మంచిదా ఇది? అయ్యో, నువ్వు రావాలి కదా.
అమ్మకి ఇంకా నాన్నమ్మకి చాలా thanks, ఎందుకంటే మీరు ఇంత టేస్టీ ఫుడ్స్ వండినందుకు.
టేస్ట్ అనేది దేవునికి నైవేద్యం పెట్టినాకనే ఇంకా ఫుడ్కి టేస్ట్ అనేది ఇంకెక్కువ అవుతుందని నా ఫీలింగ్. మీరేమనుకుంటున్నారు? ఇట్లా జరిగిందండి శ్రీరామనవమి. ఇట్లా లంచ్ అయిపోయిన తర్వాత మేము గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇంక ఇంటికి వచ్చేసినాం. మీకు నచ్చితే మాత్రం like, share and subscribe.
Share and subscribe.